వావ్, నిజంగా ఈ మధ్య ఫ్రాక్స్ చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి. చాలా సూపర్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఒక 10 ఫ్రాక్స్ తీసుకొని పెట్టుకుందాం అన్నట్టు అనిపించింది అనమాట నాకు ఈ మధ్య. చాలా బాగుంటుంది. అండ్ వీటికి విత్ పాకెట్స్ కూడా అండి, చక్కగా పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట, విత్ పాకెట్స్. సో మనం స్టిచ్ చేయించుకున్నవి ఈ విధంగా స్టిచ్ చేయించుకుంటున్నాం విత్ పాకెట్స్తో కంఫర్టబుల్గా. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి 3 కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసి బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అనమాట. దీనికి కూడా మనకి పాకెట్ అనేది ఉందండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మల్చందేరి, బెనారసి మల్చందేరి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది, ఫుల్ కంఫర్టబుల్. ఫ్యాబ్రిక్ ముట్టుకున్నా సరే మంచి ఫీల్ వస్తుంది, ఫుల్ సాఫ్ట్. మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ తెలుసు కదా, సాఫ్ట్ ఉంటుంది. సో ఆ విధంగా అనమాట, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్, అండ్ మనకి 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది, అది అస్సలు మర్చిపోవద్దు. ఎవ్రీడే ఏ డ్రెస్ తీసుకున్నా మీ నేమ్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఎన్నిసార్లు పర్చేస్ చేస్తే అన్నిసార్లు నేమ్ యాడ్ చేయడం జరుగుతుంది, ఓకేనా. ఇది డార్క్ మరూన్ కలర్ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Everyday lucky draw 32 inches LED TV ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, అసలు ఎంత చక్కగా ఉంది కదా, చాలా బాగున్నాయి. 2 కలర్స్ కూడా మనకి ఫేమస్ కలర్స్ అనమాట అండ్ ఫేమస్ ఫ్యాబ్రిక్లో. సో బెనారసి మల్ చందేరి ఫ్యాబ్రిక్స్. బెనారసి మల్ చందేరి అంటే షోరూమ్స్లో కానీ ఎక్కడైనా ఇప్పుడు ఆ సౌండ్ మామూలుగా లేదు. సో అంత సౌండ్తో ఉందన్నమాట ఈ ఫ్యాబ్రిక్ డిమాండ్, ఎక్కడికి వెళ్ళినా అవే అడుగుతున్నారు. సో మనకి 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉందండి ఫ్రాక్. సో 3 పీస్ సెట్స్ చూసాం కదా, ఇప్పుడు మనం ఫ్రాక్స్ చూస్తున్నాం. యోక్ పార్ట్ వచ్చేసి మనకి యాప్లిక్ వర్క్ విత్ మగ్గం వర్క్ వచ్చింది, అవుట్లైన్ వచ్చేసి మగ్గం వర్క్ వచ్చింది అనమాట. కలర్స్ కూడా చూసుకున్నట్టయితే ఫేమస్ కలర్స్ అనమాట. మంచి రస్ట్ ఆరెంజ్ కలర్ ఒకటి తీసుకున్నాము అండ్ డార్క్ పింక్, బచ్చల పండు కలర్ అంటారు కదా, అందులో డార్క్ అనమాట, చాలా బాగుంటుంది. సో బెనారసి మల్చెద్దేరి అండి, కాస్ట్లీ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా కాస్ట్లీ, మీ అందరికీ తెలిసిందే, ఇంకా నేను దీని గురించి పెద్దగా ఏం చెప్పదలుచుకోలేదు. అండ్ అదేవిధంగా LED TV lucky డ్రాలో ఉంది, అది కూడా చూడండి. ప్రతిరోజు 32 inches LED TV lucky draw అనేది ఉంది మనకి. నెక్స్ట్ కలెక్షన్ చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుందండి. సో కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ చూడండి, ఫుల్గా హైలైట్ చేశారనమాట. చక్కగా 2 బర్డ్స్ ఎంత చక్కగా ఉన్నాయి చూడండి బర్డ్స్. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, 2 కూడా చాలా బాగున్నాయి. చక్కగా మనకి థ్రెడ్ వర్క్స్, అవుట్లైన్ వచ్చేసి మంచి మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. 2 కలర్స్ కూడా చూసుకున్నట్టయితే ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా కాటన్ స్టైల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ రన్ అయింది ఫ్యాబ్రిక్లో, మనకి సెల్ఫ్ డిజైన్ రన్ అయింది. సో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి స్కై బ్లూ అనమాట, చక్కగా ఉంది, చాలా బాగుంది. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి ఇప్పుడే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. స్టాక్ అయితే మిగలట్లేదు, ఫాస్ట్గా మూవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ ఎల్లో, చక్కగా ఉందన్నమాట.
అండ్ అదేవిధంగా 32 inches LED TV lucky డ్రాలో ఉంది. ఎవ్రీడే లక్కీ డ్రా అండి. సో ప్రతిరోజు మీరు తీసుకున్న ఎవరైతే పర్చేస్ చేస్తారో ప్రతి ఒక్కరి నేము లక్కీ డ్రాలో అయితే పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు. సో అందులోంచి ఒకరిని తీసేసి 32 inches LED TV everyday lucky డ్రాలో ఉంటుంది. ఫ్రాక్స్లో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ అదే విధంగా సో ఇది వచ్చేసి మంచి కాటన్ మెటీరియల్. సో ఫ్రాక్స్ అనేవి ఫుల్ కంఫర్టబుల్, హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో టూ కలర్స్ కూడా బాగున్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ 32 inches LED TV అనేది ఎవ్రీడే లక్కీ డ్రా అనేది పెట్టడం జరిగింది, అది కూడా చూసుకోండి. సో ఎన్ని డ్రెస్సెస్ తీసుకుంటే అన్నిసార్లు నేమ్ అయితే యాడ్ చేస్తాము. ఎవ్రీడే లక్కీ డ్రా అండి. ప్రతిరోజు ఒక ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉండబోతుంది ఈ 20 days. Next collection frock అయితే ఫుల్ గేరాతో ఉంటుందండి. చక్కగా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఫుల్ గేరా వస్తుందండి ఫ్రాక్కి. చక్కగా వైట్ కాటన్ ఫ్రాక్ అనమాట. యోక్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో గేరా చూసుకున్న టాప్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ అదేవిధంగా cotton and LED TV lucky డ్రాలో ఉందండి. 32 inches LED TV everyday lucky డ్రాలో ఉంది. ఎవ్రీడే ఒక లక్కీ డ్రా అనేది తీస్తాము. ప్రతిరోజు ఎల్ఈడి టీవీ అనేది ఉంది. ఏ కలెక్షన్ పర్చేస్ చేసినా సో మనం నేమ్ అనేది యాడ్ చేస్తాము. ఎన్నిసార్లు తీసుకుంటే అన్నిసార్లు, ఎన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తే డ్రెస్కి ఒక నేమ్ అనమాట. Stop. Next colour, so 3 piece set అండి. సో ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి మోడల్ అనమాట. చక్కగా గ్రీన్ కలర్లో ఉందండి, మెహందీ గ్రీన్ కలర్లో. రెగ్యులర్ కలర్స్ మనకి రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయి కదా, సో యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మార్కెట్లో ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి మోడల్ అనమాట. సో అండ్ ప్రైజింగ్ చూసారా, అబౌట్ 2000 రేంజెస్ ఉన్నాయి కదా. సో మన దగ్గర ఒక్కసారి ప్రైజింగ్ చూడండి, సో ఇట్టే తీసేసుకుంటారు. అండ్ అదేవిధంగా మన దగ్గర ఇప్పుడు present LED TV lucky draw నడుస్తుందండి. 32 inches LED TV everyday lucky డ్రాలో అయితే నడుస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి ప్లాజో, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో టాప్ అండ్ దుపట్టా అనమాట. Complete 3 piece set item, full క్లాసీగా చాలా అందంగా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Designer wear outfits. And అదేవిధంగా everyday 32 inches LED TV lucky draw కూడా ఉంది. మీరు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళ నేమ్స్ ఎవ్రీడే యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఈ విధంగా ఇప్పుడు న్యూ ట్రెండ్లో ఉన్నటువంటి ఐటమ్ కదా, చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్. సిటీస్లో అయితే ఫుల్గా యూజ్ చేసేస్తున్నారు ఈ ఐటమ్ అయితే. బట్ మీకు అబౌట్ 2000 రేంజ్లో ఉంటుంది కదా. సో మన దగ్గర అలాంటి రేంజ్ ఉంటుందా చెప్పండి? సో ఆ కలెక్షన్ కూడా మనం లో మార్జిన్స్ వేసుకొని ఖచ్చితంగా మనం లో ప్రైస్కే ఇస్తాం కదా. ఎక్కడ బిలో 2000 రేంజ్లో ఈ కలెక్షన్ లేదు. సో మనం స్టార్ట్ చేశాక కొంచెం స్టార్ట్ అయిందనమాట. సో అది కూడా వాళ్ళు మనకన్నా ఒక 400-500 ఎక్స్ట్రా అయితే పెడుతున్నారు. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయి కలెక్షన్స్ అయితే. చూడండి, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ మగ్గం వర్క్ ఫ్రాక్స్ అండి. చక్కగా నీట్గా, సింపుల్గా, లైట్ వెయిట్గా చాలామంది కంఫర్ట్గా ఫీల్ అయ్యేటువంటి ఫ్రాక్స్ అనమాట. సింపుల్గా ఉండాలి, కొంచెం పార్టీ వేర్ లుక్ ఉండాలి, సో ఎక్కువ డేస్ రావాలి, హ్యాపీగా ఈ ఫ్రాక్ అయితే వెళ్ళిపోండి. సో మనకి మగ్గం వర్క్ ఫ్రాక్ అనమాట. కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఫ్రాక్ వస్తుంది. ఈ యోక్ పార్ట్ వచ్చేసి ఎంత చక్కగా హైలైట్ చేశారు చూడండి, బ్లాక్ అయితే అండ్ అదే విధంగా రాయల్ బ్లూ. సో 2 కలర్స్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. జార్జెట్ అండి, full comfortable and light weight అనమాట. చక్కగా ఉంటాయి ఫ్రాక్స్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ. అండ్ అదేవిధంగా 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది, అస్సలు మర్చిపోవద్దు. సో ఎవ్రీడే మనం ఒక లక్కీ డ్రా అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో మనకి 32 ఇంచెస్ LED TV ఉంటుంది. ప్రతిరోజు ఎన్ని డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే అన్ని డ్రెస్సెస్కి నేమ్ అయితే ఎంటర్ చేయడం జరుగుతుందండి. చక్కగా ఫ్రాక్ అనమాట, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, ఎక్సలెంట్గా ఉందండి. సో చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. సో ఇవంతా మనకి మగ్గం వర్క్ ఫ్రాక్స్ అనమాట. సో వేసుకున్నప్పుడు light weight feel and comfortable feel అయితే ఉంటుంది. సో రెగ్యులర్ యూస్కే మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి. And next colour. So cuts ఏవి లేవు ఇక్కడ, మనకి కట్స్ ఏవి ఉండవు అనమాట. సో చక్కగా ఫ్రాక్స్ అండి ఇవి. ఫ్రాక్స్ లెగ్గిన్తో పేరప్ చేసేసుకోవచ్చు, లేదు లెగ్గిన్ లేకుండా మనం ఫ్రాక్ వేసుకునే ఈ లెంత్ ఫ్రాక్స్ వేసుకునే వాళ్ళు చక్కగా ఇలా వేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటాయి. అండ్ అదేవిధంగా మీకు 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది కదా. సో ఒక్కసారి మన అదృష్టాన్ని పరీక్షించేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కోఆర్డ్ సెట్స్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో మనకి కోఆర్డ్ సెట్స్ ఉన్నాయి. యాప్లిక్ వర్క్ కోఆర్డ్ సెట్స్ అనమాట. So 2 piece sets, co-ord sets తెలుసు కదా. మన దగ్గర కోఆర్డ్ సెట్స్ మీరు చూసుకున్నట్టయితే రెగ్యులర్ కోఆర్డ్ సెట్స్ అసలు ఏవీ లేవు, అన్ని డిజైనర్ వేర్ కోఆర్డ్ సెట్సే ఉంటున్నాయి. సో మంచి మంచి co-ord sets, party wear co-ord sets ఎక్కువగా వస్తున్నాయి. సో యూనిక్ కలెక్షన్ ఉంటుంది. ఇది మనకి యాప్లిక్ వర్క్ అండి. చక్కగా మనకి applique work co-ord sets. So ఇది మనకి వైట్ కలర్ అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. మంచి మంచి కోఆర్డ్ సెట్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ అదేవిధంగా 32 ఇంచెస్ LED TV everyday lucky డ్రాలో ఉంది. సో ప్రతి డ్రెస్ మీద మీకు లక్కీ డ్రా అయితే ఉంటుందన్నమాట. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం. ప్రతి దానికి బాటమ్కి కూడా వర్క్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా బాటమ్కి కూడా చక్కగా వర్క్ అనేది ఇచ్చారు. సో ఎల్లో కలర్ చాలా బాగుంటుంది, సిటీస్లో అయితే బాగా యూజ్ చేస్తారు. కంఫర్టబుల్ అండి, నిజంగా ఎలా రెడీ చేశారో, ఎంత సింపుల్ కంఫర్టబుల్గా ఉంటుంది. నిజంగా ఇలాంటి నైట్ డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళం కదా మనం, ఇప్పుడు కోఆర్డ్ సెట్ బయటకు వెళ్ళడానికి రెడీ చేసినట్టుగా ఉంది. ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. అందుకే నేను పార్టీ వేర్ తీసుకొస్తున్నా. 32 ఇంచెస్ LED TV everyday lucky డ్రాలో ఉంది. ఎన్ని డ్రెస్సెస్ తీసుకుంటే అన్నిసార్లు నేమ్స్ అయితే ఎంటర్ చేస్తాము.
Next collection western outfits. Georgettes అంటేనే చాలామందికి ఇష్టం. అందులో వెస్టర్న్ అవుట్ఫిట్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంటాయి. సో క్లియర్గా చూసేద్దాము. Georgette western outfits. So కింద మనకి ఈ విధంగా ఫ్లేర్ అయితే వచ్చేస్తుంది. సో మనకి ఫుల్ ఆఫ్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇక్కడ మీకు వైట్ కలర్లో కనిపించింది full of thread work. And yoke part వచ్చేసి స్ట్రక్చబుల్ అండి. సో ఈ విధంగా మనకి స్లీవ్స్ అడ్జస్టబుల్ అయితే ఉంటాయి. సో మనకి కోట్ జాయిన్ చేసి వేసుకోవచ్చు స్లీవ్స్ కావాలి అనుకున్న వాళ్ళు. లేదు అంటే సో ఇలానే స్లీవ్స్ వేసుకునే వాళ్ళు ఇలాగే వేసుకోవచ్చు అనమాట. ఇది అడ్జస్టబుల్, ఇంకా హై అవుతుంది, లో అవుతుంది. సో ఇట్లా మనం దీన్ని ఓపెన్ చేస్తే ఇంకా హై అవుతుంది అనమాట. నెక్ పార్ట్ అనేది చాలా హై అవుతుంది, చేసుకోవాలి. సో ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో మన దగ్గర ఏదో ఒక కోట్ ఉంటుంది, సో దాంతో జాయిన్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్ కావాలి అనుకున్న వాళ్ళు, లేదు ఇలా వేసుకున్న వాళ్ళు ఇంకా ఫుల్ స్టైలిష్గా ఉంటుంది. సో జార్జెట్ అవుట్ఫిట్ అనమాట. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, లావెండర్ కలర్. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి, రీజనబుల్ ప్రైస్లో ఉంది. అండ్ అదేవిధంగా 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో అయితే ఉంది. ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఎవ్రీడే లక్కీ డ్రా అండి, ప్రతిరోజు 20 డేస్ ఎవ్రీడే లక్కీ డ్రా అనేది ఉంది. సో ఎన్నిసార్లు పర్చేస్ చేస్తే అన్నిసార్లు నేమ్ అయితే ఎంటర్ చేస్తాము. డ్రెస్కి ఒకటి, ఎన్ని డ్రెస్సులు చేస్తే అన్ని డ్రెస్సులకి నేమ్ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి 3 పీస్ సెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో అయితే వచ్చిందనమాట. సో యోక్ పార్ట్, సో మనకి కలీస్ వచ్చాయి, ఈ విధంగా కలీ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ ఇన్నర్లో ఉన్నాయి, హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. సో మంచి కలర్ కాంబినేషన్ అండి. టాప్కి కూడా కింద మనకి ఈ విధంగా జరీ వర్క్ అయితే వస్తుంది. చక్కగా జరీ వర్క్ చూసారా, కలర్ అయితే సూపర్గా ఉంటుందండి. అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది, నిజంగా ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ సెట్ అవుతుంది. సో మనం ట్రై చేయం కానీ కొన్ని కలర్స్ ఎంత బాగుంటాయి తెలుసా. ఈ కలర్ ట్రై చేశాక నేను రియలైజ్ అయ్యా, చాలా బాగుంటుందండి, చాలా చక్కగా ఉంది. సో 2 కలర్స్ ఉన్నాయి మనకి ఇందులో. ఇది వచ్చేసి mehndi green colour with bottom part. So ఇది బాటమ్ పార్ట్ అండ్ అది కంప్లీట్ 3 పీస్ సెట్ అనమాట. అండ్ 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది, అస్సలు మర్చిపోవద్దు. సో మనకి లక్కీ డ్రాలో 32 inches LED TV everyday lucky draw అండి, ఒక్కరోజు కాదు, ఈ డిసెంబర్ మొత్తం ఎవ్రీడే లక్కీ డ్రాలో ఉందన్నమాట. సో మీరు కలెక్షన్ పర్చేస్ చేస్తే ఎన్నిసార్లు పర్చేస్ చేస్తే అన్నిసార్లు నేమ్ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఎన్ని డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే అన్ని డ్రెస్సెస్కి నేమ్ ఎంటర్ చేస్తాము. ఎవ్రీడే డిసెంబర్ మనకి జనవరి 1 వరకు, డిసెంబర్ 10 నుంచి జనవరి 1 వరకు ఎవ్రీడే LED TV lucky డ్రాలో ఉంటుంది. సో ఎవ్రీడే కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉంది కదా. సో ఎవరికి ఛాన్స్ ఉందో తెలీదు. కంప్లీట్ 3 పీస్ సెట్ అనమాట గ్లాసీ జార్జెటీలో. సో హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ సో బెనారసి మల్చందరీస్ అనమాట. ఎంత చక్కని ఫ్యాబ్రిక్ కదా, చాలా స్మూత్ అండ్ క్లాసీ ఫ్యాబ్రిక్ అనమాట. డార్క్ ఆరెంజ్ కలర్ అండి, ఎంత బాగుందంటే నిజంగా మీకు రెడ్ షేడ్ పడుతుంది. మంచి డార్క్ ఆరెంజ్, రస్ట్ ఆరెంజ్లో డార్క్ అనమాట. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి మొత్తం మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉంది. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ కూడా డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అండ్ దుపట్టా విషయానికి వస్తే ఓన్లీ దుపట్టా కాస్ట్లోనే మనం డ్రెస్ తీసుకునేలాగా ఉందన్నమాట. అంత బాగుంది దుపట్టా కూడా. మనకి ఓవరాల్ జరీ, సో చక్కగా మనకి ఓవరాల్ జరీ అయితే వచ్చింది, బ్రొకెట్ జరీ. సో స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, టాప్ ఫ్యాబ్రిక్. బెనారసి మల్చందరీస్ తెలుసు కదా, టాప్ లేపుతున్న ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ సీజన్కి అసలు చాలా చాలా రెస్పాన్స్ వచ్చినటువంటి ఫ్యాబ్రిక్. బట్ మార్కెట్లో ప్రైజింగ్ వచ్చేసి డబల్ ప్రైజింగ్ ఉంది మనకన్నా. 2000 ఎబో రేంజ్లోనే మనం ఇవి చూసాము, బిలో రేంజ్లో అస్సలు చూడలేదు. కొంచెం కాస్ట్లీయే ఉంది నిజానికి, బట్ అంత కాస్ట్లీ అయితే లేదు. సో మనం కొంచెం మార్జిన్ అనేది తక్కువ పెట్టుకొని చేయడం జరుగుతుంది కాబట్టి మనం ఈ ప్రైజింగ్కి ఇస్తున్నాము. With bottom part complete 3 piece set item అనమాట. అండ్ అదేవిధంగా మనకి లక్కీ డ్రా కూడా ఉంది. 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉంది. అందరూ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతిరోజు కాబట్టి ఏదో ఒక రోజు డెఫినెట్గా మనకి అవకాశం అయితే దొరుకుతుంది. ప్రతిరోజు ఆర్డర్ చేస్తే ప్రతిరోజు నేమ్ ఎంటర్ అవుతుంది. సో మీ ఇష్టం, ఎన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తే అన్ని డ్రెస్సెస్కి నేమ్ అయితే ఎంటర్ అవుతుంది. సో ప్రతిరోజు జనవరి 1 వరకు మనకి 32 ఇంచెస్ LED TV lucky డ్రాలో ఉండబోతుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆనంద్ బ్లూ కలర్ అండి. చక్కగా ఉంటుంది డ్రెస్ అయితే. ఫ్యాబ్రిక్ ఏమనుకున్నారు, మార్కెట్లో దుమ్ము లేపుతున్న Banarasi mul Chanderi smooth fabric, like పట్టు స్టైల్ స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ కలర్ మీకు తెలిసిందే, నేను లక్ష సార్లు చెప్పాను. నా మొబైల్లో సరిగ్గా పడదు, బయట డార్క్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ చూస్ చేస్తే బయట లైవ్లో ఈ కలర్ డెఫినెట్గా చూస్ చేసుకుంటాము. సో బయట కదా మనం సాటిస్ఫై అవ్వాల్సింది, అందుకోసం ఎన్నిసార్లైనా నేను ఈ కలర్ తీసుకొస్తా, చాలా బాగుంటుంది. సో మనకి బెనారసి మల్ చందేరీస్లో చాలా సూపర్ హిట్ ఐటమ్ అనమాట. అండ్ దుపట్టా చూడండి, సో దుపట్టా కాస్ట్కి మనం డ్రెస్ తీసుకోవచ్చు, అంత బాగుంది దుపట్టా అయితే. సో ఇదంతా మీకు క్లమ్జీగా కనిపిస్తుంది కదా, ఇక్కడ అలా లేదు, బట్ ఈ కలర్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. సో ప్యూర్ బెనారసి మల్ చందేరి 3 పీస్ సెట్ అనమాట విత్ బాటమ్ పార్ట్. అండ్ అదేవిధంగా మనకి లక్కీ డ్రా ఉంది. ప్రతిరోజు lucky draw 32 inches LED TV lucky draw ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఎన్నిసార్లు డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే అన్నిసార్లు నేమ్ ఎంటర్ అవుతుంది. లేదా ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు నేమ్ ఎంటర్ అవుతుంది. ఎవ్రీడే మాత్రం lucky draw 32 inches LED TV వస్తుంది.
హలో అండి, వన్ మోర్ కలెక్షన్. వావ్ అండి, అసలు భలే ఉంది. ఫిదా అయిపోవాల్సిందే చూడగానే కలెక్షన్కి. పీకాక్ డిజైన్ అండ్ ఇదంతా కూడా మీకు పూసలతో వర్క్ అయితే ఉంది. అండ్ ఇంకోటి trending colour orange colour and straight cut top 3 piece set. దీనికి పీకాక్ దుపట్టా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది మేడం. ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాటమ్. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. ఏ కలర్ ఆ కలరే మేడం, భలే యూనిక్గా ఉంది. చూస్తున్నారు ఎంత క్లాసీగా ఉంది. వావ్, చాలా బాగుంది. ఫుల్ సెట్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా రీజనబుల్ దొరుకుతుంది మీకు. సో నెక్స్ట్ కలర్ చాలా క్లాసీగా యూనిక్గా ఉంది ఈ ప్యాటర్న్ అయితే. అద్దరిపోయింది మేడం కలెక్షన్, మిస్ అవ్వద్దు. Full set. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. 3 పీస్ సెట్ అండి. అండ్ మగ్గం వర్క్, యోక్ పార్ట్ మీకు ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అండ్ అది కూడా నాట్ వర్క్తో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. ఈ ప్యాటర్న్లో మీకు టోటల్గా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని బాటమ్ వచ్చేసి, ఇది వచ్చేసి బాటమ్ మేడం. భలే యూనిక్గా ఉంది కలెక్షన్, చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. విజిట్ వాళ్ళు అయితే అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పట్టుకొని వెళ్ళిపోతారు, అంత బాగుంది ఐటమ్. నియర్ బై వాళ్ళు ఉంటే హ్యాపీగా విజిట్ అయిపోయింది మేడం. మంచి కలెక్షన్, మళ్ళీ కలెక్షన్ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతుంది, అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది మన దగ్గర. కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. అండ్ విజిట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా డ్రెస్ నచ్చితే డ్రెస్ వరకు మనీ పే చేసేయండి, బై హ్యాండ్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు, పక్కన పెట్టేస్తారు మా వాళ్ళు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మన దగ్గర కొంచెం ఫాస్ట్గా ఆన్లైన్లో వాళ్ళైతే డెఫినెట్గా ఫాస్ట్గా పిక్ చేసుకోవాలి ఈ ఐటమ్ అయితే. అంత ఫాస్ట్ మూవింగ్, అంత క్లాసీ ఐటమ్ ఇది. సో చూడగానే ఫిదా అయిపోవాల్సిందే కలెక్షన్కి. అండ్ మగ్గం వర్క్ కదా, ఒకసారి దగ్గర నుంచి చూడండి. ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ మేడం. ఫుల్ సెట్ వచ్చేస్తుంది, 3 పీస్ సెట్. దీని బాటమ్, సో ఇది వచ్చేసి బాటమ్.